నమస్కారం అండి, Beauty with Smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఇంటి ముందు ముగ్గు ఎప్పుడు పెట్టాలో, ఎప్పుడు పెడితే మీరు పట్టిందల్లా బంగారం అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు muggulu మీ ఇంటి ముందు ఎప్పుడు పెడుతున్నారండి? ఎప్పుడు పెడితే మీ ఇంట్లో వారంతా పట్టిందల్లా బంగారం అవుతుందో తెలుసా? అదేనండి, ఎప్పుడైనా ఉదయం 5:30 నుంచి 6:30 మధ్య కాలంలో ముగ్గు వేయాలి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే సంక్రాంతి పండగ మాసంలో ఇంటి ముందు రంగవల్లులను తీర్చిదిద్దండి. ఇది కూడా ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వచ్చే సంక్రాంతి మాసం అంతా ఇలా పొద్దున్నే ముగ్గురు పెట్టి మీరు కూడా ఐశ్వర్యాన్ని తెచ్చుకుంటారు కదూ. మీకు మీ ఇంటిలపాదికి ఆ భగవంతుడు ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ప్రార్థిస్తూ ఇక సెలవు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని కమెంట్స్ రూపంలో మాకు అందజేయండి. Thanks for watching.